వేసవి అనగానే భయం అబ్బా ఎండలు ఎలా బ్రతకాలి ఎలా ఉంటాం అనే ప్రశ్నలు వస్తాయి అందుకే మన పెద్దవాళ్ళు మనకు వేసవి రాయగానే మంచి పానీయాలు ఇచ్చేవాళ్ళు మజ్జిగ తర్వాత నన్నారి రెట్టివేరు అలాగే మన బిల్వం ఇప్పుడు ఎక్కడున్నాయో కానీ మజ్జిగ కూడా లేదు నిజం చెప్పాలంటే నిమ్మకాయ నీళ్ళు కూడా ఇవ్వట్లేదు ఎవరు వచ్చినా చాయ్ ఎవరింటికి వచ్చినా చాయ్ కడుపు మండుతూ ఉంటుంది ఏమి అనలేకపోతారో తాగి వెళ్ళాల్సి వస్తుంది అతిథులను కూడా ఇబ్బంది పెడుతున్నాం సరే వాళ్ళు అడిగినా కూడా మనం వాళ్ళకి ఆరోగ్యాన్ని అందించే పానీయాలే ఇవ్వాలి కాబట్టి అది మన బాధ్యత కాబట్టి వాళ్ళకు కూడా అవగాహన కల్పించాలి కాబట్టి అందుబాటులో లేని ఆ వస్తువుల్ని మనకు అందుబాటులో తీసుకొచ్చారు మన ఆశీష్ అనిల్ అనిల్ ఇంతకుముందు తెలుసు బీ గుడ్ ద్వారా మనకు తేనె తర్వాత అనుసంధానమైన ఎన్నో వస్తువులు మనకు అందుబాటులోకి తీసుకొచ్చారు అలాగే మనకు అంజీరు కూడా డ్రై అంజీర్ ఏది సిరప్లో ముంచకుండా ఆరోగ్యకరంగా తయారు చేసిన అంజీర కూడా మన సంతలో అందుబాటులో ఉంచారు ఇద్దరు అన్నదమ్ములు ఇప్పుడు మన ఆరోగ్యం కోసం వేసవి వచ్చేసింది ఎండతాపం పెరిగిపోయింది సూర్యుడు క్రోధితుడయ్యాడు కాబట్టి శాంతపరచడానికి మనందరి కోసం మంచి శీతల పానీయాలు తీసుకొచ్చారు ఆ పానీయాలు ఏంటి వాటి విశిష్టతలు ఏంటి తెలియజేయవలసిందిగా కోరుతున్నాను ధన్యవాదాలు మొదటిగా ఏంటంటే ఈ యొక్క స్టేజ్ నాకు మనం తీసుకొచ్చిన ప్రతి ప్రోడక్ట్ని చాలా బాగా ఆదరిస్తున్న వినియోగదారులకు అదేవిధంగా ఈ విధంగా స్టేజ్ ఇచ్చి ప్లస్ ఇప్పుడు ఒక మంచి ఆరంభ కోసం ఒక మాటల ద్వారా చెప్పిన సూర్యకళ గారికి నా ధన్యవాదాలు మొట్టమొదటిగా ఇందాక చెప్పుకున్నట్టుగా ఏంటంటే మనం ఈ సమ్మర్ రాగానే ఒకప్పటి అలవాట్లను మనం మర్చిపోయి కేవలం ఏంటంటే ఒక సింథటిక్ అంటే సో కాల్డ్ టాప్ కంపెనీలు అనేవి చెప్పుకుంటామా ఇంకొకటి కానీ రాగానే ఏరా తీసుకొచ్చేసాయి అనే విధంగా మనం తయారయ్యాము కానీ ఒక్కసారి ఆలోచిస్తే ఈ విధంగా ఉన్న ఈ డ్రింక్స్ అన్నీ కూడా జనరేట్ చేసే ఎకానమీ అంటే ఏదైతే ఆర్థిక వ్యవస్థ ఉంటుందో దాంట్లో జనరేట్ అయిన డబ్బు అంటామా ఇంకా ఆర్థికం అంటారో అదంతా కూడాను ఇతర దేశాలకి వెళ్ళిపోతుంది డబ్బు అయితే వెళ్ళిపోతుంది ఒకటి కానీ ఒక్కసారి మనం తిరిగి ఆలోచిస్తే ఈ సమ్మర్లో మనం తాగే డ్రింక్స్ కానీ మనకి అడ్వర్టైజ్ ద్వారా వదలగొట్టే ఏవైతే డ్రింక్స్ ఉన్నాయో ఒక్కసారి దాన్ని అసలు ఏముంటుంది అని చూసుకుంటే కొన్ని రీసెర్చ్ పేపర్స్ ఏం చెప్పాయంటే దాంట్లో పెస్టిసైడ్ రెసిడ్యూస్ అలాగే హై అమౌంట్ ఆఫ్ కార్బన్స్ అండ్ అసిడికి నేచర్ అంటే మనకి కొన్ని మేధావులు కూడా అంతకుముందుగా చెప్పుకున్నట్టుగా వాళ్ళు ఈవెన్ దాంతో మీరు వాష్రూమ్ క్లీన్ చేసే అసిడిక్నెస్ ఉన్నటువంటి డ్రింక్స్ని మనము కడుపులోకి తీసుకోవడం జరుగుతుంది అంటే నిజంగా హై షుగర్స్ కూడా అంటే ఇప్పుడు మనకి ఇండియాలో ఒబిసిటీ ప్రాబ్లం పెరుగుతోంది ఒబెసి అవుతున్నారు పిల్లల నుంచి అంటే ఎందుకంటే మొట్టమొదటి నుంచి కూడా మనం వాళ్ళకి ఇలాంటివి అలవాటు చేస్తున్నాం సో ఆ అలవాట్లను మారుస్తూ అలాగే మనం మన యొక్క ఆర్థికము అయితే డబ్బు జనరేట్ అవుతుందో దాన్ని వేరే ఇతర దేశాలకు పంపకుండా మన దేశంలోనే మన మన రూట్స్లోనే ఉంది మన ఆయుర్వేదంలో కానీ ఇంకొక విధంగా చూసుకుంటే అంటే అలాగా మన అలవాట్లను మార్చుకోగలిగితే అటు మన అదే విధంగా అదేవిధంగా ఆర్థికంగా ఏదైతే ఉందో అది మన భారతీయులకి ఇంకా చెప్పాలి అంటే ఒక రైతులకి చుట్టూ తిరుగుతుందనమాట అప్పుడు వాళ్ళు డెవలప్ అవుతారు దేశం డెవలప్ అవుతుంది అనే ఉద్దేశంతో మనం తీసుకొచ్చింది అంటే ఇప్పుడు ఎండాకాలం అన్నారు దాదాపు ఇప్పుడు మీరు చూస్తే రాబోయే రోజుల్లో ఎంతోమంది వరద చనిపోయారని చెప్తూ ఉంటారు సో అలాంటి ఒక మా పెద్ద ప్రాబ్లమ్ని అడ్రస్ చేయడానికి మనం తీసుకొచ్చిన డ్రింక్స్ ఏంటి అంటే కనుక మనము శీతల అమృతం అని ఇక్కడ మనం మెన్షన్ చేశాము లేదా ఈ బ్యానర్ మీరు చూసుకోవచ్చు సో దీంట్లో ఏంటంటే శీతల అమృతం అన్నది మనకి చాలా వందల సంవత్సరాల నుంచి కూడా ఏంటంటే మనకి నన్నారి అని అంటారు నన్నారి సుగంధి అనంతమూల్ అని కూడా అంటారు సో అలాంటి రూట్తో పాటుగా అదొకటి దాంతో మనకు కావాల్సిన బెనిఫిట్స్ అన్ని ఉండవు కాబట్టి సో దాంతోపాటు వటివేరు అలాగే మనకు తీరని కోసం పామ్ తాటి తాటిబెల్లాన్ని వినియోగిస్తున్నాము తులసి జీరా ఇలాంటి కొన్ని ఇంగ్రిడియన్స్ని కలిపి మనము ఒక అమృతము తుల్యమైంది కాబట్టి దాన్ని శీతల అమృతం అనే పేరు వచ్చాము ఇది మనకి బాడీని చల్లబరుస్తుంది మీకు ఏదైతే కాల్డ్ కూల్ డ్రింక్స్ అంటారో అది ఎక్కడ మీకు చల్లబరుస్తున్న అనవాళ్ళు లేవు కానీ ఇది ఆయుర్వేదిక్లో చెప్పిన విధంగా మీ యొక్క బాడీని చల్లబరుస్తుంది మీ యొక్క ఏదైతే బాడీలో ఉన్న లివర్ బ్లడ్ ప్యూరిఫికేషన్ జరుగుతుంది అదేవిధంగా మీకు వెరీ రిచ్ ఇన్ పామ్ జాగర్ కాబట్టి న్యూట్రిషన్ విటమిన్స్ అనేది కూడా అందుతుంది సో ఆ విధంగా ఒక డ్రింక్ ఏదైతే తీసుకొచ్చామో శీతల అమృత అండ్ అది నుంచి ఇంకా నెక్స్ట్కి వెళ్తే శీతల ధార అనేది చెప్పామో ఇది మారేడు అండి మనకి శివుడికి పూజలకి మారాయ మారేడు మారాయుడు లింగం పైన పెట్టడం జరుగుతుంది ఎందుకు అని ఆలోచిస్తే అది ఆయుర్వేదిక్లో కొన్ని వేల సంవత్సరాల నుంచి చెప్పడం జరిగింది అంటే దాని పత్రమేమి దాని పండేమి అద్భుతమైన మెడిసిన్ వాల్యూస్ ఉన్నాయన్నమాట సో అందుకని దాంట్లో మారేడు గుజ్జుతో అంటే ఫ్రూట్ అయితే ఉంటుందో దాన్ని ఎండబెట్టిన దాంతో ఒక మారేడు దాంతో చేసింది ఈ యొక్క శీతల దార అనేది అనమాట దీంట్లో ఏంటంటే మనము అశుద్ధంగా కూడా కలిపాము అంటే ఇమ్యూనిటీ బూస్టర్ మన బ్లడ్ ప్యూరిఫికేషన్ జరుగుతుంది అలాగే యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ మెండుగా ఉన్నాయి ఇవాళ రేపటిలో క్యాన్సర్ అనే ఏదైతే ప్రాబ్లం ఉందో దాన్ని అడ్రస్ కూడా దాంట్లో కలపడం జరిగింది అండ్ అదేవిధంగా మీరు నెక్స్ట్ వస్తే సీతల్ షుధ అనేది ఉందో దాంట్లో స్వచ్ఛంగా జీరా ధనియాలు అదేవిధంగా మనకి సొంటి అంటారు సొంఠి పామ్ అని అన్నిట్లో ఉంది అండ్ ఎక్కడ కూడా షుగర్ క్రిస్టల్ షుగర్ గానీ వాడలేదు కేవలం తాటి బెల్లం వాడాము అదేవిధంగా అయితే ఏదైనా కూడా అంటే నేచురల్ గా మన స్వీట్ యూజ్ చేయడం జరిగింది సో ఈ విధంగా ఈ సమ్మర్ ఒక సొల్యూషన్ ఇస్తున్నాము ఒకటి రెండోది ఆర్థికంగా మన ఇండియాకే మన భారతీయులకే ఆ డబ్బు అనేది ఉండేది ఎందుకంటే ఇది తీసుకోవాలంటే నేను ఒక అడవిలో ఉన్న ట్రైబల్స్ దగ్గర నుంచి తీసుకుంటున్నాను ఎందుకంటే అది మాత్రమే ఆర్గానిక్ అవుతుంది దాంతో నేను చేసినప్పుడు సిరప్ ఇలాంటి కాన్సన్ట్రేషన్ వస్తుంది మార్కెట్లో చూసినప్పుడు ఏమంటే వెరీ డైల్యూటెడ్ అంటే ఒక కేజీ నుంచి చాలా లీటర్లు చేస్తారు ఆల్మోస్ట్ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ షుగర్ ఉంటుంది బట్ ఇక్కడ పామ్ జాగ్రత్తతో ఇంత స్వచ్ఛంగా ఇంత కాన్సన్ట్రేషన్ రావాలంటే అడవిలో ఉన్న ఏదైతే రూట్స్ ఉంటాయో అది మాత్రమే వాడడం జరుగుతుంది కాబట్టి ఇది తీసుకున్నప్పుడు మీ హెల్త్ పరంగా ఎలాగంటే బెనిఫిట్ ఉంటుంది అనేది మనము చెప్పుకున్నాం ఇందాకే అంటే ఇప్పుడు సీతల్ సుధా చూసుకుంటే అది మన డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్మెంట్ ఉమెన్లో మెస్ట్రవల్ ప్రాబ్లమ్స్ కానీ ఉన్నప్పుడు అంటే అదే విధంగా వారికి పెయిన్స్ కూడా ఉంటాయి క్రాన్స్ అంట సో దాని పరంగా కూడా యూజ్ అవుతుంది అంటే ఇంతటి ఎందుకు రీసెర్చ్ పెట్టాము అంటే మీకు తెలుసు ఇదివరకు మన మిత్రులు మీడియా మిత్రులు ఆల్రెడీ మన వీడియోస్ కవర్ చేసినట్టుగా మనం మొట్టమొదటిగా స్టార్ట్ చేసింది ఆర్గానిక్ అంజీర్స్ చేస్తున్నాము ఎటువంటి షుగర్స్ ప్రిజర్వేటివ్ లేకుండా ఆర్గానిక్ అంజీర్ ఉంది కదా అది ఇలాగే తీసుకొచ్చాము అదేవిధంగా గుడ్ బీ అనే దాని కింద మనం స్వచ్ఛమైన సహజ సిద్ధమైన మొక్కల నుంచి తీసిన నూనెలు వ్యాక్స్ నేచురల్ కలర్స్ అదేవిధంగా సువాసన కోసం ప్యూర్ ఎసెన్షియల్ ఆయిల్ని వాడటం జరుగుతూ అయితే స్కిన్ కేర్ చేస్తున్నాము అయితే దానికి ఇప్పుడు ఏం చెప్తున్నాను నా విషయం అంటే సో ఆ స్కిన్ కేర్ వాడుతున్నప్పుడు చాలామంది అడిగే ప్రాబ్లమ్ ఏంటంటే నాకు హెయిర్ ఫాల్ ఉందండి అలాగే విధంగా నాకు బ్లాక్ సర్కిల్స్ అవుతున్నాయి నాకు బాగా ఇచ్చింగ్ ఎగ్జిమో ప్రాబ్లం ఉంది అంటే ఆ ఇష్యూస్ అన్నీ ఉన్నప్పుడు నా ప్రోడక్ట్ కొంత ఇవ్వచ్చు కానీ కేవలం ఎక్స్టర్నల్గా ఇచ్చే ప్రోడక్ట్ ద్వారా మీకు సొల్యూషన్ రాదు అందుకని ఆయుర్వేదం ఏం చెప్తుందంటే ఏదైతే మీరు బై యూజ్ చేస్తున్నారో దాన్ని ఇంటర్నల్గా కూడా వాడాలి అంటే మీ కఫ దోషము పిత్త దోషము ఏవైతే ఉంటాయో వాటిని కూడా రెగ్యులేట్ చేయాలి కాబట్టి ఈ ప్రోడక్ట్స్లో మనం ఆ విధంగా దా పరంపర వైద్యులు గత తాతయ్యలు తండ్రుల నుంచి ఎవరైతే వైద్యాన్ని చేస్తున్న ఆయుర్వేదిగా అయితే వాళ్ళ యొక్క సూచనలు సలహాలు తీసుకొని ఈ యొక్క కంప్లీట్ ప్రోడక్ట్ తయారు చేయడం జరిగింది ఇది ఎప్పుడైతే మీరు యూస్ చేస్తారో మీకున్న బా బాడీలో ఉన్న ఇంబ్యాలెన్సెస్ ఆఫ్ ఏవైతే ఉన్నాయో హెయిర్ ఫాల్ ప్రాబ్లమ్స్ ఇంకొకటి ఇంకొకటి సో అది కూడా అడ్రస్ చేస్తున్నాం అంటే ఎక్స్టర్నల్ కోసం మేము గుడ్బీ ప్రోడక్ట్స్ అలాగే ఇంటర్నెన్ కోసం మన అంజీరు అదేవిధంగా డ్రింక్స్ అనేవి ఇస్తున్నాం మీ చిన్న పిల్లలు ఒక రెండు రెండు నెలల రెండు సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి కూడా తాగించవచ్చు ఎటువంటి ప్రిజర్వేటివ్ ఉండదు కాబట్టి సో ఈ విధంగా మనము వినియోగదారులకు మంచి ఆరోగ్యకరమైన ఒక ప్రోడక్ట్ని ఇవ్వాలి అని దృఢ నిశ్చయంతో ఉన్నాము ఎందుకంటే మేము చాలా గొప్ప ఎక్కువ ఏమంటారు మా మా వృత్తుల్లో మేము చాలా ముందుకు వెళ్ళాము చాలా రెండు చదివా అయినప్పటికీ మనకున్న సంకల్పం ఏదైతే ఉంటుందో దాని ద్వారా కారణంగానే ఈ ప్రోడక్ట్స్ మనం తయారు చేయడం జరుగుతుంది కాబట్టి మీరు మన అంజీర్ గురించి కానీ లేదా గుడ్బీ ప్రోడక్ట్స్ కానీ వీటి పరంగా కూడా కావాలి అంటే నేను మన మిత్రులు సో మీడియా మిత్రులకు కూడా కోరుతున్నాను ఇదివరకు మీ మీ ఛానల్లో ఏవైతే కవర్ చేశారో కుదిరితే దానిని తమ్ కానీ లేదంటే మనం ఈ మాట్లాడుతున్న క్రమంలో హైలైట్ చేయడానికి ట్రై చేస్తే మనకి కంప్లీట్గా వాళ్ళకి ఎవరైతే కస్టమర్ ఒక వీడియో చూస్తే వాళ్ళకి ఇవన్నీ కూడా తెలిసే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ సమ్మర్లో మీకు ఒక మంచి హెల్తీ ఆప్షన్ ఈ ఫుల్ డ్రింక్స్ కూల్ డ్రింక్స్ అనట్లేదు ఫూల్డ్ డ్రింక్స్ అంటాను ఫూల్డ్ డ్రింక్స్ మానేయండి మన ఆయుర్వేదం ద్వారా చెప్పిన ఏవైతే హర్బల్ డ్రింక్స్ ఉన్నాయో హర్బల్ బేవరేజెస్ ఉన్నాయో అది ఇంట్లో మన శీతల ద్వారా శీతల్ సుధ శీతల అమృతం వీటిని ఎంచుకోండి ఆరోగ్యకరంగా ఉండండి ఇది మనం ఇక్కడ నుంచి ఈ యొక్క గొప్ప ప్లాట్ఫామ్ నుంచి మేము చెప్పాలనుకుంటున్న సందేశం అనమాట సందేశం అనుకోండి ఒక మా నుంచి ఒక మెసేజ్ సో దీ ఇది చెప్తూ నేను నా యొక్క ముగిస్తున్నాను ధన్యవాదాలు తమ్ముళ్ళు అన్ని ఆశీస్ చేస్తున్న ఈ ప్రయత్నం తప్పకుండా సఫలీకృతం అవుతుంది ఎందుకంటే ఇది మన అవసరం ఈరోజు మన పిల్లలకి మనకి మన చుట్టాలకి అందరికీ మనం అందించాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఇది మన అవసరము తప్పకుండా తీసుకోండి ఇది హాఫ్ లీటర్ ప్యాక్లో కూడా అందుబాటులో ఉంది నాకు తెలిసి ఇక్కడ సంతకు వచ్చిన వాళ్ళందరూ కూడా తీసుకుంటే ఎందుకంటే వినియోగదారులు అంటే మనం అందరం వినియోగదారులమే నిజం చెప్పాలంటే తప్పకుండా తీసుకోండి ఇంటికి తీసుకెళ్ళండి మీరు వాడండి ఎందుకు చెప్తున్నాను సమ్మర్ స్టార్ట్ అయింది ఎండ్ ఎక్కువ అవుతుంది మే వచ్చిందంటే ఇంకా ఎక్కువ అవుతుంది కాబట్టి మీరు ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినా కూడా ఒక పెళ్ళికి వెళ్ళి ఆ పెళ్ళి మండపంలో ఉన్న అమ్మాయి అబ్బాయికి కూడా ఇది మీరు గిఫ్ట్గా ఇవ్వచ్చు అంత గొప్ప వస్తువు ఆలోచించండి మన కోసం తాటి బెల్లంతో తయారు చేశారు కావాలంటే చక్కెరతో తయారు చేసి తక్కువ ధరలో మనకు అందుబాటులో ఉంచవచ్చు కానీ మన ఆరోగ్యం గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి దీన్ని బెల్లంతో తయారు చేయించడం జరిగింది ధన్యవాదం ధన్యవాద నేను ఆల్రెడీ ఆర్డర్ పెట్టాను పోయిన వారం మన రైతు మహోత్సవంలో కలిసినప్పుడు హాఫ్ లీటర్ బాటిల్స్ ఆర్డర్ పెట్టాను ఈరోజు కలెక్ట్ చేసుకుంటాను అని సభాముఖంగా చెప్తున్నాను అయితే ఇక్కడ ఒక మీకు అనిపించవచ్చు ఈ వన్ వన్ లీటర్ కదా అని సో ఇక్కడ ఒక పాయింట్ నేను మిస్ చేసింది ఏంటంటే ఈ వన్ లీటర్ని మీరు ఒక ఒక కప్పు ఈ సిరప్ తీసుకుంటే నాలుగు కప్పుల నీళ్ళతో డైల్యూట్ చేసుకోవచ్చు అంటే ఒక లీటర్ ఈ సిరప్ మీకు ఐదు లీటర్ల డ్రింక్స్ ఇస్తుంది సో ఆ విధంగా ఆలోచిస్తే మీకు వన్ ఇస్ టు ఫోర్ రేషయోలు దీన్ని డైల్యూట్ చేసుకోవడం జరుగుతుంది అనమాట సో ఒక లీటర్ మీ ఇంట్లో ఉందంటే ఈ సమ్మర్ అంతా వెళ్ళిపోతుంది అది ఒక పాయింట్ అండ్ ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇప్పటికీ మన ప్రోడక్ట్లు ఒక పదమూడు రాష్ట్రాలకి ఇండియా మొత్తంలో కూడా పంపిస్తున్నాం కాబట్టి ఎవరైనా ఏ మారుమూల ప్రాంతం నుంచి అయినా అడిగినప్పటికైనా సరే మనము మీకు ఇండియన్ పోస్ట్ ద్వారానో ఇంకే ఇతర ఇతర దాంట్లో మనము మీ యొక్క డోర్ స్టెప్కి కూడా డెలివరీ చేసేందుకు కూడా మనము సిద్ధంగా ఉన్నాము అయితే ఒక విషయం గమనించాల్సింది ఇది మనం ఒక సింతటిక్గా చేయట్లేదు కాబట్టి మీరు ఆర్డర్ పెడితే ఒక టూ డేస్ త్రీ డేస్ అలా టైం పట్టవచ్చు కొంత సహనంతో ఉండండి ఎందుకంటే ఇది అప్పటికప్పుడు మనం చేయదు రూట్ రావాలి దాన్ని దానికంటే ఒక ప్రాసెస్ ఉంటుంది లాంగ్గా కాబట్టి సో అలాంటి ప్రోడక్ట్ని కొంచెం ఏమంటారు మంచి ప్రోడక్ట్ కొంత మనము వెయిట్ చూసినా కూడా మంచిది అంటారు కదా కొంత వెయిట్ చేసినప్పటికీ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది సో ఒకవేళ ఇవి కావాలి అనుకున్న వాళ్ళు ఏంటంటే మా ఫోన్ నెంబర్ నేను చెప్తున్నాను డబల్ నైన్ సిక్స్ త్రీ జీరో సెవెన్ ఫైవ్ ట్రిపుల్ జీరో మరొకసారి చెప్తున్నాను డబల్ నైన్ సిక్స్ త్రీ జీరో సెవెన్ ఫైవ్ ట్రిపుల్ జీరో ఈ నెంబర్కి ఫోన్ చేసి కానీ లేదా నేను ఫోన్ కొన్నిసార్లు లిఫ్ట్ చేయకపోయినప్పటికీ కూడా ఒక వాట్సాప్లో మీరు ఎక్కడి నుంచి మేము ఏం కావాలని చెప్తే మనము తిరిగి మీకు మళ్ళీ ఆ చేరేసే క్రమంలో మేము ఉంటాం సో ఇది నేను చెప్తామంటున్నాను మన సంత సమయం వచ్చేసి పొద్దున తొమ్మిది పది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు కానీ ఇప్పుడు సందడి చూస్తుంటే ఇప్పుడే మొదలైందేమో అన్నట్టుంది చాలామంది ఇప్పుడే వచ్చి అన్ని వస్తువుల్ని చూడడం గమనించడం జరుగుతుంది దాదాపుగా ఈరోజు మనం కవర్ చేయాలనుకున్న అన్ని మంచి వస్తువులు కవర్ చేశాను అనుకుంటున్నాను